ప్రధానంగా 2020లో పిఆర్సి కమిషన్ రిపోర్ట్ ఇచ్చినప్పుడు 7.5% మాత్రమే ఫిట్మెంట్ ఇస్తా అన్నారు. వాస్తవంగా గతంలో పిఆర్సీలు ఎప్పుడైనా కూడా రెగ్యులర్ ఉద్యోగులకు, పెన్షనర్లకు మాత్రమే వర్తింపజేసేది. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేసే వాళ్ళకు ఉండకపోయేది. నేను 2019లో ఎన్నికైనండి ఎప్పటి నుంచి అందులో రెండు రకాలుగా పనిచే, ఒకటి 7.5 ఫిట్మెంట్ అనేది శాస్త్రీయం కాదు, తర్వాత ప్రభుత్వం కావాలని చెప్పి తగ్గించి ఆ రిపోర్ట్ ఇప్పించుకుంది. అందువల్ల 30% ఫిట్మెంట్ ఇవ్వవలసిందే అని చెప్పి రిపోర్టు బయటకు వచ్చినాడే నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాను. ఆ పద్ధతిలో శాసన మండలిని, శాసన మండలి బయట కూడా ఉపయోగించి ఉద్యోగులకు, ఉపాధ్యాయుల పిఆర్సీలో 30% సాధించడానికి నా కృషి ఎక్కువగా ఉన్నది. దాంతోపాటు మన రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగులు, పెన్షనర్లే కాకుండా దాదాపు 3 లక్షల పైగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసే వాళ్ళు ఉంటారు. ఆ 3 లక్షల మందికి కూడా ఈ పిఆర్సీ వర్తింప చేయాలని చెప్పి నేను పదే పదే డిమాండ్ చేశాను. ఆ పద్ధతిలో 30% ఫిట్మెంట్ అంటే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళకున్న జీతాలను కూడా 30% పెంచడం జరిగింది.
Oh, very good.
అందులో కూడా నా కృషి ఉంది.
Good.
ఇట్లా పిఆర్సీ సాధనలో నేను కృషి చేశాను. తర్వాత ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు లేక 9 సంవత్సరాలు, 2015లో పదోన్నతులు ఇస్తే 2024 వరకు పదోన్నతులు ఆగిపోయినాయి. దానికి టెట్ సమస్య అని ఒకటి ప్రధానంగా అడ్డం వస్తే, టెట్ అనేది మనకు NCTE, National Council for Teacher Education వాళ్ళు 2011లో ఇంట్రడ్యూస్ చేశారు. కానీ చాలామంది ఉపాధ్యాయులు 2011 కంటే ముందు నియమించబడ్డారు.
అవును.
అందువల్ల టెట్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఏం జరిగింది అంటే, ఎవరైతే టెట్ ఇంట్రడ్యూస్ అయినాక ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చిర్రో వాళ్ళకు మాత్రమే టెట్ పరీక్ష అవసరం తప్ప అందుకంటే ముందు వాళ్ళకి అవసరం లేదని స్పష్టత ఇచ్చారు.
ఓకే.
కానీ మన పదోన్నతులు ఇచ్చేటప్పుడు కొన్ని కోర్టు ఆటంకాలు వచ్చిన సందర్భంలో నేను ఎన్సిటికి సంబంధించి ఢిల్లీలో సెక్రటరీ ఉంటారు, చైర్మన్ ఉంటారు. అపాయింట్మెంట్ తీసుకొని నాకు మద్దతు ఇచ్చి గెలిపించిన టీఎస్యూటీఎఫ్, టీపీటీఎఫ్, జాక్టో సంఘాలు, ఎస్టీఎఫ్, ఈ ఉపాధ్యాయ సంఘాలు అందరినీ తీసుకొని పోయి అక్కడ మాట్లాడి టెట్ సమస్య పరిష్కారం చేయించాను. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఒప్పించి 22,000 మంది పైగా పదోన్నతులు ఇప్పించడం జరిగింది.
Oh, very good.
తర్వాత అదే పద్ధతిలో 35,000 మందికి బదిలీలు కూడా చేయించడం జరిగింది.
Oh, good.
ఇదే కాకుండా డిఎస్సి గత ప్రభుత్వం 5,000కే కుదించి వేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 11,000కు ఆ డిఎస్సి పోస్టులు పెంచింది.
Okay. Okay.
పెంచడానికి నా కృషి ఉంది ఇందులో.
Very good.
ఎలా ఉందన్నప్పుడు అంటే, గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు నేను శాసనమండలిలో మాట్లాడేటప్పుడు మీరు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉంటున్నాయి, భర్తీ చేస్తలేరన్న సందర్భంలో అప్పుడున్న ప్రభుత్వ మంత్రులు పిల్లలు తగ్గిపోతున్నారు కదా, టీచర్ల అవసరమైందని మాట్లాడేవాళ్ళు.
ఓకే.
నేను చాలా ఘాటుగా సమాధానం చెప్పేవాడిని. అవునండి, మీరు టీచర్ల పెట్టి బళ్ళు బాగు చేస్తే పిల్లలు బడికి వస్తారు తప్ప, పిల్లలు వచ్చినాక టీచర్ని పెడతారంటే ప్రైవేట్ రంగం పక్కన ఉన్నాక ఎవరు రారు.
అవును.
మీరు ఆలోచిస్తున్న తీరుగానే మీరు చెప్తున్నది మంచిది కాదు, ఇది సరి కాదు అని చెప్పి నేను శాసనమండలిలో అనేక సార్లు ప్రస్తావించడం జరిగింది, వాళ్ళు నిలయటం జరిగింది. ఆ కోణంలో ఈ ప్రభుత్వం వచ్చినాక అది గుర్తించి 11,000 పోస్టులు పెంచి డిఎస్సి కూడా వేశారు. తక్కువ కాలం 4 నెలల కాలంలోనే పరీక్షలు నిర్వహించి అపాయింట్మెంట్లు కూడా ఇచ్చారు.
ఓకే.
అందులో కూడా నా కృషి ఉంది. సరే, ఇక్కడ నిరుద్యోగులు, ఇతర పెద్దలు అందరిది మాకు ఎవరి కృషి కాదనక నా కృషి ఉంది అనేది మాత్రం చెప్పగలను ఇందులో.
ఓకే.
తర్వాత గత ప్రభుత్వం 2021లో ప్రభుత్వ పాఠశాలలకు ఊడ్చేటందుకు, తాళాలు వేసేందుకు, తీసేందుకు, సర్వీస్ పనుల కొరకు సమగ్ర శిక్ష నుంచి నెలకి 2500 రూపాయలు ఇచ్చి ఒక మనిషిని పెట్టేది.
అవును.
పిల్లలు ఎక్కువ ఉంటే ఇద్దరు ముగ్గురు పెట్టేది. కానీ 2021 సెప్టెంబర్లో అకస్మాత్తుగా వాళ్ళని తీసేసి గ్రామ పంచాయతీలలో బడి ఉంటే గ్రామ పంచాయతీ వాళ్ళు చేయాలి, మున్సిపాలిటీలో ఉంటే మున్సిపాలిటీ వాళ్ళు చేయాలి, కార్పొరేషన్లో ఉంటే కార్పొరేషన్ వాళ్ళు చేయాలని చెప్పి ఉత్తర్వులు ఇచ్చారు.
సంస్థలకు అప్పచెప్పారు.
లోకల్ బాడీస్కి అప్పచెప్పింది.
యెస్.
కానీ వాళ్ళ వల్ల కాలే.
ఓకే.
అది చెప్పినాడు కౌన్సిల్ నడుస్తుంది, అది ఆ ఉత్తర్వు ఇచ్చినాడు.
ఓకే.
నేను ఆ రోజే చెప్పాను, మీరు గ్రామ పంచాయతీల్లో వర్కర్స్ తక్కువ ఉంటారు, వాళ్ళు బజార్లే ఊడ్చలేకపోతారు, మున్సిపాలిటీలలో ఏ మూల చూసినా చెత్తే ఉంటుంది, కార్పొరేషన్ హైదరాబాద్లో చూస్తే కూడా చెత్త క్లీన్గా ఏమి ఉండలేదు.
అవును.
అంటే వాళ్ళకి ఆ పనే సాధ్యం కావట్లేదు, బళ్ళకు పోయి ఎక్కడ ఊడుస్తారు, మీరు ఏం పెడుతున్నారు, ఇది సరి అయింది కాదు. మరి అయినప్పుడు మీ ఆఫీసులో ఎవరు ఊడుస్తారు? మీ ఆఫీసులో ఊడుస్తేందుకు కానీ ముఖ్యమంత్రి కార్యాలయం కావచ్చు, కలెక్టర్ కార్యాలయం కావచ్చు, సెక్రటరియట్ కావచ్చు, మీరు ఊడిస్తేందుకేమో మనుషులే పెట్టుకుంటారు, బడికి మాత్రం లోకల్ బాడీస్కి అటాచ్ చేయడం మంచిది కాదని చెప్పాను. ఆ పద్ధతిలోనే 3 ఏళ్ల పాటు ఆ ప్రభుత్వం పెట్టకుండా ఉంటే చాలా బళ్ళల్లో టీచర్లు, హెడ్ మాస్టర్లే జేబుల నుంచి డబ్బులు వేసుకుని పెట్టుకున్నారు.
అవును.
అప్పటి నుంచి నేను మాట్లాడుతూ వచ్చాను. నేను ఎంత ఖచ్చితంగా చెప్పేది, ఒక రకంగా వాళ్ళని హెచ్చరించేదంటే, ఏ కలెక్టర్ అయినా తన ఆఫీస్ ఊడ్చుకుంటున్నాడా, ఏ కలెక్టర్ అయినా తన ఆఫీస్ తాళం వేసుకుంటుండా, ముఖ్యమంత్రి తన ఆఫీస్ తనే తాళం వేసుకొని తీస్తున్నాడా, ఊడ్చుకుంటున్నాడా? కాదు కదా. అయినప్పుడు high school head master, primary school head master, పాఠశాల హెడ్ మాస్టర్ ఎందుకు తాళం తీసుకోవాలి, ఎందుకు తాళం వేసుకోవాలి, తన రూమ్ ఎందుకు ఊడ్చుకోవాలి, ఇదేం పద్ధతి మీద అని చెప్పి 3 ఏళ్ల పాటు నేను ప్రశ్నించడం వల్ల 3 నెలల క్రితం, 4 నెలల క్రితం ఇప్పుడు ప్రభుత్వం 10లో పిల్లలుంటే 3,000, 50లో పిల్లలుంటే 6,000, 100లో పిల్లలుంటే 8,000, 12,000, 15,000, 750 పైన పిల్లలుంటే 20,000 రూపాయలు నెలకిస్తున్నారు.
అవును. Very good.
ఈనాడు ఆ సమస్య కూడా పరిష్కారమైంది. విద్యుత్ బిల్లులు కూడా పాఠశాలలు పే చేయమంటే వాళ్ళకు వచ్చే స్టేషనరీ గ్రాంట్ చాలా తక్కువ ఉంటుంది, నిర్వహణ గ్రాంట్. ఆ గ్రాంట్తోని సాధ్యం కాకపోతే అనేకసార్లు గత ప్రభుత్వం అడిగినాం, ఈ ప్రభుత్వం దాన్ని ఒప్పుకొని అన్ని రకాల పాఠశాల విద్యుత్ బిల్లులను కూడా ఇప్పుడు ప్రభుత్వమే పే చేస్తా అని చెప్పి ఒప్పుకున్నది. ఆ రిలీఫ్ కూడా వచ్చింది. ఇట్లా ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసినాం. దీంతో పాటు కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో టీచర్లు పనిచేస్తారు, అందరూ మహిళలే ఉంటారు. వాళ్లకు 2 సార్లు జీతాలు పెంచేందుకు నా కృషి ద్వారా పెరిగింది, 2 పర్యాయాలు నా టర్ములో.
Very good.
తర్వాత వాళ్ళకి అంతకుముందు ఎండాకాలం జీతాలు లేకుండే, వేసవికాల జీతాలు వచ్చినాయి.
అచ్చా.
అంతకుముందు వాళ్ళకి మెటర్నిటీ సెలవులు లేకపోతుండే, ఆ సెలవులు వచ్చినాయి. తర్వాత అంతకుముందు ఏదైనా ఎస్ఎస్సి రిజల్ట్ కనుక తక్కువ వచ్చి ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రెన్యువల్ చేసేందుకు ఇబ్బంది పెట్టేది, దాన్ని తొలగించి ఆటో రెన్యువల్ వచ్చేటట్టు చేసినాం. ఇట్లా వాళ్ళ సమస్యలు పరిష్కారమైనాయి. మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు బదిలీల సమస్య పరిష్కారం అయింది. మోడల్ స్కూల్ ఉపాధ్యాయులు గతంలో మోడల్ స్కూల్ వచ్చినప్పుడు అది కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకంగా కేంద్రం 60%, రాష్ట్రం 40% గ్రాంట్ ఇస్తుంది.
ఓకే.
అయితే కేంద్ర ప్రభుత్వం మోడీ గవర్నమెంట్ రాగానే మేము మోడల్ స్కూల్ నిర్వహించామని చెప్పి వదిలేశారు.
అచ్చా.
అప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇప్పుడు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే ఆ స్కూళ్ళని హ్యాండ్ ఓవర్ చేసుకొని నిర్వహిస్తుంది కూడా నా కృషి ఉన్నది.
Very good.
తర్వాత గిరిజన సంక్షేమ పాఠశాలలో కూడా మన బదిలీలు పదోన్నతులు నా కృషి ఉంది. 5 రకాల గురుకులాల్లో కూడా బదిలీలు పదోన్నతులు చేయించడంలో నా కృషి ఉంది. ఇట్లా పాలిటెక్నిక్ కళాశాలలు, ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, యూనివర్సిటీలు అన్నింటిలో కూడా ప్రతి ఇన్స్టిట్యూషన్లో ప్రతి స్థాయి విద్యా సంస్థలో కూడా నా కృషితో కొన్ని సమస్యలు పరిష్కారమైనాయని సగౌరవంగా చెప్పగలను, గర్వంగా చెప్పగలను. అది నా కృషి ఉన్నది.